Welcome to Star9 News.
YSRCP ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్య ఎన్నికల ప్రచారంలో స్పీడ్ పెంచారు. ఎండను సైతం లెక్క చేయకుండా ప్రతి గ్రామంలో ప్రతి అక్కని, ప్రతి చెల్లెమ్మని పలకరించుకుంటూ ys jagan mohan reddy చేసిన సంక్షేమాన్ని గుర్తు చేస్తూ ఎన్నికల ప్రచారంలో ముందుకు దూసుకెళ్తున్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ అనిల్ రెడ్డి, అల్లూరు రమేష్ రెడ్డి, కుదిరి సర్పంచ్ జట్టి వేణు యాదవ్, బద్దిపూడి మోహన్ రెడ్డి మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ స్థాయిలో పాల్గొన్నారు.
శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మీ బిడ్డ మూడోసారి పార్టీ గుర్తు ఫ్యాన్ గుర్తు. ఆ ఫ్యాన్ గుర్తుకి మీ అమ్మ నన్ను ఎమ్మెల్యేగా, గురుమూర్తి గారిని ఎంపీగా గెలిపించాల్సిందిగా మీ అందరూ కూడా ప్రార్థిస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రతి పేదవాడికి మేలు చేశారు. ఈరోజు ప్రతి పేద బిడ్డని చదివిస్తున్నారు. ప్రతి అవ్వాతాతకి ఇంటికే పెన్షన్ ఇస్తా ఉంటే chandrababu naidu గారు చేస్తే ఈరోజు అవ్వాతాతలు మళ్ళీ యథాప్రకారం మరి బడికాడో లేదంటే రచ్చబండి కాడో పోయే పరిస్థితి. మళ్ళీ లాస్ట్ ఈ పోయిన నెలలో చాలామంది చనిపోతే మళ్ళీ కోర్టు డైరెక్షన్ ఇచ్చింది, సరే నేరుగా వాళ్ళ అకౌంట్లను డబ్బులు ఇవ్వమని. ఈరోజు ఆ వాలంటరీ వ్యవస్థని రద్దు చేస్తాను ఒకసారి, జీతం వేస్తాను ఒకసారి, ఈ విధంగా మభ్యపెట్టే మాటలు chandrababu naidu గారు మాట్లాడుతున్నారు.